jagan గారు కాన్వాయ్కి, సింగయ్య అనే మృతికి నేషనల్ మీడియా అడుగుతున్న ప్రశ్నలకి కూటమి సమాధానం చెప్పుద్దా? jagan గారు ఉన్న కారు చుట్టూ రోప్ పార్టీ ఎందుకు ఇవ్వలేదు? ముఖ్యమంత్రి అయినా మాజీ ముఖ్యమంత్రి అయినా ఆయన ప్రయాణిస్తున్న కారు ముందు ఎవరైనా అకస్మాత్తుగా పడిపోతే, చనిపోతే ఆ కారులో ఉన్న ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని, డ్రైవర్ని అరెస్ట్ చేస్తారా? ఇలా చాలా సందేహాలకి, చాలా ప్రశ్నలకి ఈ ఎపిసోడ్ లో మనం డిస్కస్ చేయబోతున్నాం. jagan గారు పల్నాడు యాత్రలో సింగయ్య అనే పెద్ద ఆయన ఆయన కారు కింద పడి మరణించినట్టుగా ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. సో దాన్ని టిడిపి కూటమి సభ్యులు ఏమంటున్నారంటే అది రియల్ వీడియో, jagan గారే తొక్కేశారు కావాలని చెప్పి, డ్రైవర్ చూసుకోలేదు, jagan గారు చూసినా సరే పట్టించుకోలేదు అని చెప్పి వాళ్ళ నేరేటివ్ లో వాళ్ళు చెప్తున్నారు. ఇటు వైఎస్ఆర్సీపీ ఏమో ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో డెవలప్ చేసిన వీడియో, ఇది దానికి దీనికి సంబంధం లేదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ దీన్ని ఖండిస్తుంది. అసలు నిజానిజాలు ఏంటి? వీడియో యాత్ర 4-5 రోజుల తర్వాత ఎందుకు వచ్చింది? అది కూడా యోగాంధ్ర ఈవెంట్ అయిన తరువాత కొద్దిసేపటికి ఈ వీడియో రిలీజ్ అవడం ఏంటి? రిలీజ్ jagan గారి పల్నాడు యాత్రలో చాలా వీడియోస్ వచ్చినాయి. సో ఆ వీడియోస్ తో పాటు ఈ వీడియో ఎందుకు రాలేదు ఆ టైంలో? ఈ అన్నిటికంటే కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది, దాని గురించి కొన్ని మాట్లాడతాను నేను. నాకు తెలిసి యూట్యూబర్స్ అందరూ కూడా, న్యూస్ ఛానల్స్ అందరూ కూడా ఈ విషయాన్ని ఎవరు రైజ్ చేసి ఉంటారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇది గనక తెలిస్తే అది ఒరిజినల్ వీడియోనా రియల్ వీడియో అనేది 100కి 100% అది ఫ్యాక్ట్ బయటపడిపోతుంది. కానీ దీని గురించి ఎవరు మాట్లాడలేదు, అది చెప్తాను ఏంటనేది. సో దాని గురించి తెలుసుకునే ముందు jagan గారు కాన్వాయ్ మీద పడ్డారని చెప్పి పక్కన వీడియో కూడా మనం వీడియో అందరూ చూశారు, మీరు చూస్తూనే ఉంటారు. వీడియో అయితే ఆ కార్ అయితే వచ్చి ఆయన దగ్గర ఆగింది, ఆయన మీద నుంచి అయితే వెళ్ళలేదు కారు. జస్ట్ అనుకుందాం మనం jagan గారి కారు అని అనుకుందాం కాసేపు. సో కార్ అయితే మూవ్ అవ్వలేదు, అక్కడితో ఆగిపోయింది. సో కాసేపటి తర్వాత ఆ వ్యక్తిని బయటికి లాగారేమో, బయటికి లాగిన తర్వాత కార్ అయితే మూవ్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో ఏం చూస్తున్నామంటే సింగయ్య అనే వ్యక్తి ఎవరైతే మరణించారో ఆయన కాలు మీద కాలు వేసుకొని పడుకొని ఆయన మాట్లాడుతున్నారు. సో ఆయనకి లెఫ్ట్ సైడ్ అనుకుంటా మేబీ బ్లడ్ మార్క్స్ కూడా ఉన్నాయి. అయితే jagan గారు కారు మీద ఏదైతే హెడ్ ఎలా టైర్ ఏదో వచ్చిందో, సో ఆ టైర్ మార్క్స్ కానీ ఆ రోడ్డు మీద పడ్డ స్క్రాచెస్ కానీ అయినా సరే కంపల్సరీ ఉండాలి. జస్ట్ సైకిల్ మీద నుంచి కింద పడితేనే స్క్రాచెస్ వస్తాయి. అటువంటిది jagan గారు, అది కూడా బుల్లెట్ ప్రూఫ్ కారు, 3500 నుంచి 4000 కేజీస్ వెయిట్ ఉంటుంది. అది కావాలంటే మీరు వెరిఫై చేసుకోండి. ఒక బుల్లెట్ ప్రూఫ్ కారు ఎంత వెయిట్ ఉంటుంది, ఆ వెయిట్ ఉన్న కారు ఒక వ్యక్తి మీద పడితే ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు ఒక కామన్ సెన్స్ తో ఒకసారి ఆలోచించండి.
సరే, ఇప్పుడు ఆ కార్ ఆయనకి అక్కడ టచ్ అయింది కాబట్టి, కొంచెం మూవ్ అయింది కాబట్టి కనీసం స్క్రాచెస్ అయినా ఉంటాయి. కానీ మనకి ఆయన ఫేస్ మీద ఎటువంటి స్క్రాచెస్ కనబడతలేదు, టైర్ మార్క్స్ కూడా కనబడతలేదు. సో ఇది ఒక మెయిన్ రీజన్ ఒక ఫేక్ వీడియో అని చెప్పుకోవడానికి. దీని రియల్ వీడియోనా ఫేక్ వీడియో జస్ట్ కంపారిజన్ డిఫరెన్స్ చెప్తున్నాను. సో ఏంటి అనేది అది ఫారెన్సిక్ వాళ్ళు చెప్తారు, పోలీస్ డిపార్ట్మెంట్, ఇంటెలిజెన్స్ వాళ్ళు దాన్ని తర్వాత రిలీవ్ చేస్తారు. సో జస్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ కంపారిజన్ మాత్రమే చెప్తున్నాను. సో ఆ సింగయ్య అనే వ్యక్తి అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో చనిపోయారు అని చెప్పి న్యూస్ అయితే ఉంది. సో ఇదంతా ఒక స్టేజ్ అయితే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టేజ్ అంతా అయిన తర్వాత jagan గారి డ్రైవర్ మీద కేసు పెట్టారు, jagan గారు కేసు పెట్టారు, ఆ కారులో ఎంతమంది ఉన్నారో అంతమంది మీద కేసు పెట్టారని చెప్పి న్యూస్ అయితే వస్తుంది. సో ఇక్కడ రివీల్ అయ్యే పాయింట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ jagan గారు పల్నాడు యాత్ర 4-5 రోజుల తర్వాత వీడియో వైరల్ అయ్యింది. సో మొట్టమొదటిగా ఆ వీడియో ఎవరు అప్లోడ్ చేశారు సోషల్ మీడియాలో అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అది FBలో వచ్చిందా, ట్విట్టర్లో వచ్చిందా, యూట్యూబ్లో వచ్చిందా అనేది ఫస్ట్ దాన్ని ఐడెంటిఫికేషన్ చేస్తే దాన్ని ఒరిజినల్ వీడియో అనేది వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉంటాయి. సోషల్ మీడియా యూట్యూబ్ దగ్గర కానీ, ట్విట్టర్ దగ్గర కానీ, ఫేస్బుక్ దగ్గర కానీ వాళ్ళ దగ్గర ఫస్ట్ సోర్స్ వీడియో వాళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. ఆ ఏ అకౌంట్ నుంచి అయితే వచ్చింది అనేది దాన్ని ఫైండ్ అవుట్ చేస్తే అది రియలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో అనేది క్లియర్ గా తెలిసిపోతుంది. సో దీన్ని ఎవరు కూడా ఇప్పుడు దాకా రేస్ చేయలేదు ఈ పాయింట్. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఒక మాజీ సీఎం ఒక ముఖ్యమంత్రి పర్యటనలో ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన మినిమం ప్రోటోకాల్స్ అని కొన్ని ఉంటాయి. ఒకటి కార్స్, పోలీస్ కార్స్ అనేది ముందు ఉండాలి. దాని తర్వాత jagan గారి కారు ఏదైతే ఉందో, jagan గారిని కాదు మాజీ ముఖ్యమంత్రిని చెప్పుకుందాం, మాజీ ముఖ్యమంత్రి jagan గారు కానీ, సీఎం కానీ, సిబిఎన్ గారు కానీ ఎవరైనా సరే ఒక ముఖ్యమంత్రి స్టేజ్ లో ఉండి ఒక కాన్వాయ్ వెళ్తుంది అంటే ఆ కారు చుట్టూ కూడా రోప్ పార్టీ అనేది ఉండాలి. సో jagan గారికి రోప్ పార్టీ అనేది కూడా లేదు. సో ఈ విధంగా సెక్యూరిటీ ప్రోటోకాల్స్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ముందు ఎవరి మీద కేసు పెడతారు? jagan గారి డ్రైవర్ మీద కేసు పెట్టారు. సో సెక్యూరిటీ ప్రోటోకాల్స్ లో ఎందుకు దృష్టి పెట్టట్లేదు అంటే సెక్యూరిటీ కావాలని ఇవ్వలేదా, లేదు 100 మంది కంటే ఎక్కువ వచ్చారు కాబట్టి మేము సెక్యూరిటీ ఇవ్వలేమా అనేది దీని గురించి ఏం సంజాయిషి చెప్తారు, ఏం ఆన్సర్ ఇస్తారు ఈ క్వశ్చన్కి అనేది ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్ ఇది. ప్రెసెంట్ jagan గారి డ్రైవర్ ని అరెస్ట్ చేశారు. డ్రైవర్ అంటే ఆయన సొంత డ్రైవర్ కాదు. ప్రెసెంట్ ఏదైతే సిబిఎన్ గారి కూటమి ప్రభుత్వం ఉందో వాళ్ళే ఎలక్ట్ చేయాలి jagan గారి డ్రైవర్ ఎవరు, ఆయన సెక్యూరిటీకి ఎవరున్నారో ఏంటి అనేది అక్కడున్న జిల్లా ఎస్పీనే jagan గారి మాజీ ముఖ్యమంత్రి సెక్యూరిటీ పర్పస్ గా వాళ్ళే డ్యూటీస్ ని వేస్తూ ఉంటారు. సో jagan గారి డ్రైవర్ ని అరెస్ట్ చేశారు కాబట్టి jagan గారికి సంబంధం ఉంటది. సరే, ఆ మూమెంట్ లో నిజంగానే జరిగింది అనుకుందాము. సో jagan గారు లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు, పబ్లిక్ ని విష్ చేస్తున్నారు. సో ఆ అరుపుల్లో కేకల్లో ఎవరు పడ్డారు ఏంటి అనేది అసలు క్లారిటీ ఉండదు, వినబడదు కూడా ముందులో.
చిన్న లాజిక్ చెప్తాను. ఈ నెటిజన్స్ లో ఇది కూడా అంటున్నారు, ఒక బస్సులో డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే బస్సు ప్రయాణికుల్ని కూడా అరెస్ట్ చేస్తారా అనేది ప్రెసెంట్ నెటిజన్స్ లో ఉన్న ఒక డౌట్ రేజ్ అవుతుంది. సో ఇక్కడ నేను డిస్కస్ చేసింది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఫస్ట్ పాయింట్ వచ్చి jagan గారి యాత్రలో పైలట్ వెహికల్స్ ఎన్ని ఉన్నాయి. దాని సెకండ్ పాయింట్ వచ్చి రోప్ పార్టీ ఎందుకు ఇవ్వలేదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రోప్ పార్టీ ఉంటే jagan గారి కాన్వాయ్ మీదకి వచ్చే అవకాశం ఉండదు. ఆ రోప్ పార్టీ లేదు కాబట్టి jagan గారి కారు పైకెక్కి మరీ అభిమానులు ఆయన్ని ఇబ్బంది పెట్టారు. సో అదే రోప్ పార్టీ ఉంటే కారు దరిదాపుల్లో కూడా వచ్చే అవకాశం ఉండదు. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చి ఒకవేళ డ్రైవర్ నిజంగానే jagan గారి కారు కింద పడితే ఆ అరుపుల్లో కేకల్లో ఎవరికి వినబడదు కూడా, jagan గారికి అసలు వినబడదు కూడా. ఎందుకంటే ఆయన లెఫ్ట్ సైడ్ అభిమానులు చూడడంలో ఉన్నారు కాబట్టి ఆయనకి అసలు సంబంధమే లేదు. ఒకవేళ నిజంగానే అరెస్ట్ చేస్తే, నిజంగానే ఈ కారు వల్ల ఇన్సిడెంట్స్ జరిగితే ఒక సీఎం మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చే సెక్యూరిటీ వైఫల్యం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి సంబంధం ఉండదు అది. ఇది థర్డ్ పాయింట్. సో ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ కూడా రేస్ చేశాను. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఎవరు అప్లోడ్ చేశారు, 5 రోజుల తర్వాత ఎలా బయటకు వచ్చింది అనేది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. మరి ఈ పాయింట్స్ అన్ని మీరు విన్న తర్వాత మీకు వస్తున్న డౌట్స్ ఏంటి అనేది మీరు కూడా ఈ ఎపిసోడ్ ఎండింగ్ లో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.